ఓకే అన్న, రామాయణం జరిగిందా లేదా అంటే ఏమంటావు?
దశరథ మహారాజు గారు అరవై వేల సంవత్సరాలు పరిపాలించాడని వాల్మీకి రాసిన రామాయణంలో ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
శ్రీరామచంద్రుడు పదకొండు వేల సంవత్సరాలు ఈ రాజ్యాన్ని, రామరాజ్యాన్ని పాలించాడని ఉంది. మొత్తం కలిపితే ఎంత అండి క్రాంతి గారు?
ఉమ్.
అరవై వేలు పదకొండు వేలు ఎంత అంటే డెబ్బై ఒక్క వేల సంవత్సరాలు తండ్రి కొడుకులు పాలించారు.
డెబ్బై ఒకటి. ఉమ్,
మరి భారతదేశ చరిత్ర రాసుకునేటప్పుడు క్రీస్తు పూర్వం ఐదో శతాబ్దంలో బుద్ధుడు పుట్టాడు, మూడు వేల సంవత్సరాల క్రితం మెసొపొటేమియా నాగరికత, హోయంగ్ హో నాగరికత, లేకపోతే గ్రీస్ నాగరికత, ఈజిప్ట్ నాగరికత అని అంత కొడితే ఐదు వేల చరిత్ర లేదు.
ఉమ్, ఉమ్,
మరి అరవై వేల సంవత్సరాలు దశరథ మహారాజు గారు ఎలా పాలించారు? పదకొండు వేల సంవత్సరాలు శ్రీరామచంద్ర ప్రభువు ఎలా పరిపాలించాడు? మన భారతదేశానికి చరిత్ర రాసుకునేప్పుడు అకార్డింగ్ టు రామాయణం డెబ్బై ఒక్క వేల సంవత్సరాల క్రితం ఈ దేశంలో రాజులు, రాజరికాలు, గుర్రాలు, ఆ బంగారు ఆభరణాలు, బాణాలు, విల్లమ్ములు, పుష్పక విమానాలు ఇవన్నీ ఉన్నాయని ఎందుకు చరిత్రలో రాయలేకపోయారు?
ఉమ్,
ఇది నేను ఒక అడిగిన ఒక ప్రశ్న మాత్రమే.
ఉమ్,
దయచేసి దీనిలో మళ్ళా రామాయణాన్ని రాముణ్ణి కించపరిచిన అనకండి.
ఉమ్,
ఎప్పుడు లోహయుగం ఎప్పుడు వచ్చింది?
ఉమ్,
ఆధునిక నవీన శిలాయుగం ఎప్పుడు వచ్చింది? శిలాయుగం ఎప్పుడు వచ్చింది? హోమోసోఫియన్స్ ఏంటి? నియాండర్తలు ఏంటి? రామాపిథికస్ ఏంటి? హోమోసోఫియోసోఫియన్స్ ఏంటి? ఇప్పుడున్న ఏరా ఏంటి? అకార్డింగ్ టు ఇండియన్ హిస్టరీ కానీ, వరల్డ్ హిస్టరీ కానీ, జీవ పరిణామం కానీ, మానవ పరిణామం కానీ ఒక్కసారి కామన్ సెన్స్ అప్లై చేయండి సార్.
ఉమ్,
మీలాంటి వారు, మీ చేతిలో మైక్ ఉంది, మీ సోదరుడి చేతిలో కెమెరా ఉంది.
ఉమ్, ఉమ్.
జ్ఞానం.